వివిధ కేటగిరీలలోని అవుట్సోర్సింగ్ వర్కర్ల జీతాలను మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలకు పెంచుతూ కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొలువుదీరిన ప్రభుత్వం ఉద్యోగ మరియు కార్మిక వర్గాలకు ఇచ్చిన హామీలు అమలు దిశగా ఒక ముఖ్యమైన అడుగు ముందుకు వేసింది. రాష్ట్రంలోని మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న వేలాది మంది అవుట్సోర్సింగ్ వర్కర్లకు భారీ ఊరట కల్పిస్తూ వారి వేతనాలను గణనీయంగా పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం ద్వారా ప్రభుత్వం వారి సేవలను గుర్తించి ఆర్థికంగా భరోసా కల్పించడం పట్ల కార్మిక వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి వై సురేష్ కుమార్ ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. దీని ప్రకారం మున్సిపల్ శాఖలో నాన్ పిహెచ్ అవుట్సోర్సింగ్ వర్కర్ల వేతనాలు మూడు కేటగిరీల్లో పెరిగాయి. ఇక మొదటి కేటగిరీలో పాత వేతనం ఇరవై ఒక వేల ఐదు వందల నుండి కొత్త వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందలకు పెరిగింది. అలాగే కేటగిరీ టూ పాత వేతనం పద్దెనిమిది వేల ఐదు వందల నుండి ఇరవై ఒక వేల ఐదు వందలకు పెరిగింది. ఇక కేటగిరీ త్రీలో పాత వేతనం పదిహేను వేల నుండి కొత్త వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలకు పెరిగింది. నగరాలు, పట్టణాలు పరిశుభ్రతే లక్ష్యంగా క్లిష్ట పరిస్థితుల్లో పనిచేస్తున్న ఈ వర్కర్లకు ఈ వేతన పెంపు ఒక గొప్ప శుభవార్త. పెరుగుతున్న నిత్యావసర ధరలు, జీవన వ్యయం దృష్ట్యా ఈ పెంపు వారికి ఎంతో ఆర్థిక ఊరటనిస్తుందని, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుందని భావిస్తున్నారు. తమ దీర్ఘకాలిక డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తమ కష్టాన్ని గుర్తించడం పట్ల కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉత్తర్వులను తక్షణమే అమలు పరిచేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని పురపాలక శాఖ కమిషనర్ మరియు డైరెక్టర్ను ప్రభుత్వం స్పష్టంగా ఆదేశించింది. దీంతో ఈ పెంపుదల త్వరలోనే కార్మికుల నెలవారీ జీతాల్లో ప్రతిఫలించనుంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, రానున్న రోజుల్లో మరిన్ని సానుకూల నిర్ణయాలు ఉంటాయని ఈ ఉత్తర్వులు సంకేతమిస్తున్నాయి.